రామ్ గోపాల్ వర్మ సినిమాలకే కాదు, రామోయిజానికి ఇన్స్పైర్ అయిన ఒక కుర్రాడి టిఫిన్ సెంటర్ పెట్టాడు. గ్రేట్ కదా రాము. కుర్రాళ్ళని ఇన్స్పైర్ చేసి నీ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చెయ్యాలి అనిపించింది, ఆగాను.
ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి.
కోకాపేటలో సార్ ఆర్జీవీ టిఫిన్స్ కొత్తగా స్టార్ట్ చేసాం, ఒక 6 మంత్స్ అవుతుంది. ఇక్కడ మనం ఆర్జీవీ అని పేరు ఎందుకు పెట్టామంటే, నేను ఆర్జీవీ ఎక్కువ ఆయన ఇన్స్పిరేషన్, ఫిలాసఫర్గా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని పెట్టాను. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను సార్. కోకాపేటలో ఎలాగైనా నిలబడాలని కోరుకుంటున్నాను. టేస్ట్ ఒకసారి చూడండి, ఎగ్ చట్నీ ఇస్తున్నాను.
ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయండి.
Thank you.
ఎంకరేజ్ చేయండి.
Thank you sir.
అటుగా వెళ్తూ వెళ్తూ ఆ టిఫిన్ సెంటర్ పేరు చూసి ఆగాను. ఒకసారి టేస్ట్ చేయాలనుకున్నా. ఏదేమనుకున్నా తన కాళ్ళపై తను నిలబడాలి అనుకునే ఒక కుర్రాడిని ఎంకరేజ్ చేయడం మన బాధ్యత అనిపించింది.
యా, నిజంగానే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంకరేజ్ చేయండి. చట్నీ అది అలాగే పొడి ఉంది కదా, చాలా బాగుంది, మంచిగా ఉంది. ఎలా ఉందంటే అతను ఆర్జీవీ ఫ్యాన్ కదా, ఆర్జీవీ లాగే ఉంది.
టిఫిన్ సెంటర్కి పెట్టిన పేర్లు ఏముందిలేండి, ఇది ప్రమోషన్ వీడియో కాదండోయ్. ఏదేమైనా ఒక కుర్రాన్ని ఎంకరేజ్ చేయాలనిపించింది, చేస్తున్నా. మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా.